పుత్తడి ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. రోజురోజుకి పెరుగుతున్న బంగారం విలువ కొనుగోలుదారులపై ఒత్తిడి పెంచుతోంది. అమెరికా ఫెడ్ వడ్డీ రేట్లు మళ్లీ తగ్గిస్తుందన్న అంచనాలు, చైనా అమెరికాల మధ్య నడుస్తున్న సుంకాల పోటీ, రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇలా అంతర్జాతీయ పరిస్థితులు బంగారం ధరలను తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయి. గత వారం ఒకే రోజు దాదాపు 6,000 రూపాయలు పెరిగిన బంగారం ధరలు భవిష్యత్తులో పుత్తడి కొనగలమా అన్న ఆందోళనలు పెంచుతున్నాయి. ఈ నెలాఖరుకు 24 క్యారెట్ల బంగారం లక్ష మార్కును చేరొచ్చని అంచనా వేస్తున్నారు నిపుణులు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రమ్య అందిస్తారు.
బంగారం ఈ పేరు చెబితే చాలు ఇష్టపడని వారు ఉండరంటే అతిశయోక్తి లేదు. ముఖ్యంగా మగువల మనసు తోయడంలో పుత్తడి మొదటి స్థానంలో ఉంటుంది. అకేషన్ ఏదైనా సరే సరికొత్త ట్రెండీ నగలను ధరించి అందరి ముందు తళుక్కున మెరవాలి అనుకుంటారు మగువలు. ఇక అయితే ఇటీవలి కాలంలో బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. భవిష్యత్తులో కొనగలమా అంటే ఏమో అన్న అనుమానాలను సైతం రేకెత్తిస్తున్నాయి. భవిష్యత్తులో పుత్తడి ధరలు ఏ స్థాయికి వెళ్ళనున్నాయి అన్న వివరాలను తెలిసినందుకు ప్రస్తుతం మనతో ఉన్నారు Twin Cities Gold Jewellers Association secretary అయినటువంటి ప్రవీణ్ గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
అంటే ఇప్పుడు ఏదైతే యుఎస్లో ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, ట్రంప్ వచ్చిన తర్వాత గోల్డ్ రేట్ చాలా ఎక్కువ మారింది, దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు బంగారం చూస్తే ఎప్పుడైనా మార్కెట్లో లేకుంటే వరల్డ్లో ఏదైనా ఆర్థిక పరిస్థితి ప్రాపర్గా లేదనుకోండి, లేకుంటే టర్మాయిల్ ఉందనుకోండి, ట్రంప్ గారు వచ్చేసి అంత విపరీతంగా టారిఫ్స్ పెంచేసినారు. సో ఆ సిచ్యువేషన్లో మొత్తం వరల్డ్ మార్కెట్స్ క్రాష్ అయిపోతాయి. సో వెనెవర్ మార్కెట్ అన్సర్టనిటీ ఉంటే ఖచ్చితంగా కంట్రీస్ బంగారం కొంటున్నారు, బ్యాంక్స్ బంగారం కొంటున్నారు. ఆ సిచ్యువేషన్లో బంగారంకి ఆపటానికి ఎక్కడ ఛాన్సే లేదండి యాక్చువల్గా.
అంటే లాస్ట్ 1 వీక్లో 1-2 రోజులు బంగారం తగ్గింది, భారీగా పడిపోతుందేమో అని అనుకున్నారు. ఎందుకంటే టారిఫ్ల విషయంలో కొంచెం ట్రంప్ వెనక్కి తగ్గిన నేపథ్యంలో మళ్ళీ ఒకే రోజు ఫ్రైడే రోజు I think 6,000 వరకు కూడా గోల్డ్ పెరిగింది. దీన్ని ఎలా చూడొచ్చు అండ్ ఇంకా ఎంతవరకు గోల్డ్ పెరిగే అవకాశం ఉంది?
ఇప్పుడు చూస్తే యాక్చువల్గా ట్రెండ్ చూస్తే, గ్రాఫ్స్ చూస్తే $3,227 అవున్స్ నడుస్తున్నాయండి. ఇండియన్ రూపీస్లో చూస్తే దాదాపు 9,700 రూపీస్ ఉంది. చార్ట్స్ మాత్రం అయితే ఎక్కడ వీక్ లేదండి. అన్ని కస్టమర్స్కి మేము చెప్పినాము, మీకు జేబులో డబ్బులు ఉంటే మీరు బ్రెయిన్ యూజ్ చేయవద్దండి, డైరెక్ట్గా హార్డ్ వాడుకొని బంగారం కొనండి. సో తగ్గితే 10% లాస్ట్ అండి బంగారం. మా ప్రకారం 85 వస్తే బాగా సంతోషం పడి కొనాలి జనాలు. సెకండ్గా డాలర్ తగ్గదండి, ఇప్పుడు చూస్తే 87 అయింది. సో ఫ్యూచర్లో కూడా బంగారం అంత క్రాష్ అయినట్టు ఎక్కడ ఛాన్సే లేదు, అది అయితే గ్యారంటీగా. సెకండ్గా ఒక వెరీ స్ట్రాంగ్ న్యూస్ ఇస్తున్నాను మీకు, ఇది ముఖ్యం, అందరు వినాలి ఖచ్చితంగా. చైనా గవర్నమెంట్ ఇప్పుడు దాకా గోల్డ్కి ప్రమోట్ చేయలేదు.
ఫస్ట్ టైం చైనా వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చినారు, మ్యూచువల్ ఫండ్స్ నుంచి 1% ఆఫ్ the share వాళ్ళు బంగారంలో ఇన్వెస్ట్ చేయొచ్చు అని. అండ్ వాళ్ళు డాలర్స్కి గోల్డ్లో కన్వర్ట్ చేస్తున్నారు. అది గ్యారంటీగా మొదలు పెడితే వాళ్ళు గోల్డ్ 120 రీచ్ అయిపోతుందండి. ఎవరు ఆపడానికి లేదు ఆ న్యూస్కి.
నిజంగా బంగారం ధరల్ని పెళ్లిళ్ళ సీజన్ ఇంపాక్ట్ చేస్తుందా, లేదంటే ఇంటర్నేషనల్గా జరిగినటువంటి విషయాలు ఇంపాక్ట్ చేస్తుందా?
ఇంటర్నేషనల్ అండి. ఇప్పుడు పెళ్లి సీజన్కి బంగారం ధరకి సంబంధం అస్సలు లేదండి. చూస్తే మొత్తం వరల్డ్ డిసైడ్ చేస్తున్నారు, ఎస్పెషల్లీ అమెరికా, చైనా, అది వేరే ఫ్యాక్టర్స్ నడుస్తున్నాయి.
చివరిగా అక్షయ తృతీయ నాటికి బంగారం 1,00,000 రూపాయలకు చేరుతుంది అంటున్నారు. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? ఈ నెలాఖరికి 1,00,000 తాకే అవకాశం నిజంగా ఉందా?
ఉందండి. అసలు లక్ష అయింది, ఇప్పుడు పక్క వచ్చేసి 97 అంటే 3,000 రూపాయలు ఒక్క గంటలో అయిపోవచ్చు అండి. సో 99,000 అయితే నేను ఈ వీకే అనుకుంటున్నాను ఫ్రాంక్లీ.
Thank you అండి, thank you so much.
Thank you అండి.
బంగారం పెట్టుబడి కోసం కొనాలి అనుకునే వాళ్ళు కొంతకాలం ఆగి చూడొచ్చని, అయితే ఎనీహౌ బంగారంలో కరెక్షన్ వచ్చినా కానీ 10%కి మించి తగ్గకపోవచ్చు. అయితే బంగారం ధరల్ని పెళ్లిళ్ళ సీజను సాధారణ కొనుగోలులో కంటే కూడా అంతర్జాతీయంగా ఉన్న పరిస్థితుల నేపథ్యంలో బంగారం ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. కెమెరా పర్సన్ నవీన్తో రమ్య, ETV news, Hyderabad.